జేఏసీ, ఆదోని జిల్లా జేఏసీ వర్ధిల్లాలి. ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మహిళా సంఘాలు, దళిత సంఘాలు, విద్యార్థి సంఘాల ఐక్యత. జేఏసీలో భాగస్వామైనటువంటి అన్ని ప్రజా సంఘాల ఐక్యత. ఆదోని జేఏసీ, ఆదోని జేఏసీ, ఆదోని జిల్లా సాధన జేఏసీ, ఆదోని జిల్లా సాధన జేఏసీ.
కరువు వలసలు ఆగాలంటే, విద్య వైద్యం అందాలంటే, పరిశ్రమలు రావాలంటే సాధిద్దాం ఆదోని జిల్లాగా, సాధిద్దాం ఆదోని జిల్లాగా.
ఆదోని జిల్లా కావాలి,
పోరాడితే పోయేదేమి లేదు, పోరాడితే పోయేదేమి లేదు.
అందరికీ ధన్యవాదాలు.
కోసం కలిసి ముందుకు పోదామనే సంకల్పాన్ని ప్రారంభించిన నాతోటి జిల్లా ఉద్యమకారులకు ధన్యవాదాలు, వందనాలు. అదేవిధంగా సభకు వచ్చినందుకు ధన్యవాదాలు. ముందుగా తన యొక్క వయస్సును పెద్దరికాన్ని పక్కన పెట్టి రంగాన్న ఎన్నోసార్లు ఫోన్ చేసినాడు, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కోదండన్న ఫోన్ చేసినాడు. ఇక్కడ ఎవరికి ఈగోలు లేవు సార్, గర్వం ఏం లేదు. అన్న చెప్పినట్ల పాత దారిలో పోయినాం అంతే. మనము మనమేమి ఒకరినొకరు అవమానించినట్లు కాదు, వదిలేసినట్లు కాదు, తెలిసిన దారిలో పోయినాము, అదే దారిలో పోదాం, తప్పులేదు. కాకపోతే ప్రజల్లో ఏముందంటే విడివిడిగా పోతున్నారనే ఒక ఫీలింగ్ ఉంది. కానీ నదులు ఎన్నున్నా సముద్రం వైపే పోయేది. పోరాటం ఎన్నున్నా మన లక్ష్యం ఒకటి, ఆదోని జిల్లా మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనమందరూ కలిసి ఒక జేఏసీగా ఏర్పడి ఇంకా కొత్త కొత్త సంఘాలను కలుపుకొని జిల్లా కోసం ఉద్యమిద్దాము. మరి ఇందులో క్లుప్తంగా రెండు నిమిషాల్లో గతం చెప్పి ఫ్యూచర్ చెప్పేసి ముగించేస్తాను. సో ఆమ్ ఆద్మీలో రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే పోటీ చేశాను, పంతొమ్మిదిలో ఇండిపెండెంట్ చేశాను. నా అనుభవం ఏమంటే నాయకులు డెవలప్ చేయరనేది ఫిక్స్ అయిపోయాను నేను నా వరకు. ఎందుకంటే వీళ్ళకి ఏం చెప్పినా ఆదోని ఒక కోళ్ళ ఫారం మాదిరి కోసుకుని తినడమే. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే జిల్లా అయితే తప్ప వేరే దారి లేదని ఆదోని జిల్లా సమితి జూన్లో స్టార్ట్ చేసినాను. అప్పుడు అప్పట్లో ఎమ్మెల్యే సాహిబ్ శెట్టిని అడిగితే ఎవడు అడిగితే జిల్లా అన్నాడు. అందరూ పోరాడితే ఏమైందంటే జాతిని ఏమన్నాడు, జిల్లా సాధిస్తానన్నాడు. తర్వాత ఏమైంది, ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ఇచ్చింది, ఒక సబ్ కలెక్టర్ ఇచ్చింది, ఆడ ఆయనకు డెవలప్మెంట్ అథారిటీ పెట్టింది. అంటే ఏమైంది, ఇది ఉద్యమాలలో వచ్చిన ఫలితం తప్ప కూర్చుంటే ఏది రాదు. మనమంతా పోరాడినాం, రకరకాల సంఘాలు పెట్టినప్పుడు పోరాడినాం కాబట్టి వచ్చింది. తర్వాత నేను స్వచ్ఛందంగా నారా లోకేష్ గారిని కలిసి ఇంటికాడ పోయి, తర్వాత విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని కలిసి ఆయన జిల్లా కోసం ఖచ్చితంగా మాట్లాడతానని చెప్పి ఆయన ఫైల్ పెట్టించినాడు సార్. అందుకే ఇంతవరకు వచ్చింది నా నమ్మకం, లెటర్ కూడా వచ్చింది అది. తర్వాత ఏమైందంటే ఇక్కడ నాయకులకి ఇది ఇష్టం లేదు కాబట్టి, ప్రజలు కూడా అంత వెంటనే స్పందించలేదు కాబట్టి జిల్లా ఏర్పాటు లేట్ అయింది. లేట్ అయింది కానీ జిల్లా ఏర్పాటు ఏదైనా ఒకరోజు అవుతుంది, అందులో ఏం డౌట్ లేదు సార్.
ఎందుకంటే మనకు ఒకటే దారి ఇంకా ఆదోని డెవలప్ కావాలంటే ఆదోని ప్రాంతం మొత్తం, పశ్చిమ ప్రాంతం మొత్తం జిల్లా కాకుంటే డెవలప్ కాదు, మర్చిపోండి. ఇంకా ఏ ఎమ్మెల్యే డెవలప్ చేయడు, అందరం చూసినాం మనము. అందుకే ఎస్పీ, కలెక్టర్, జిల్లా స్థాయి అధికారులు వస్తే డెవలప్ అవుతుంది, లేకుంటే రాదు. నీటి అది నీటి సదుపాయం ఏది డెవలప్ కాదు, రైతులు బాగుపడరు, ఎవరు బాగుపడరు, ఉద్యోగాలు రావు. కాబట్టి జిల్లా కోసం మనము పంతం పడితే ఏ ప్రభుత్వం దిగి వస్తుంది. సో ఆ విధంగా మనం కార్యాచరణ తీసుకుపోతాము. అందులో భాగంగా విద్యార్థి ఉద్యోగులు, కొన్ని సంఘాలు కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, అందరితో కలుపుకొని సాధన ఐక్యవేదిక పెట్టినాము. మీరు కూడా కొంతమంది వచ్చినారు. తర్వాత మళ్ళీ మీరు బీసీ సంఘాలుగా మీరు చేసినారు, సంతోషం. ఏం మనమేం ఫీల్ కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు నచ్చిన విధంగా పోతున్నాం, అందులో తప్పులేదు. అన్నలు కూడా ఒక ప్రత్యేక ఎజెండాతో పోతున్నారు. ఏదని కర్నూలు జిల్లాకి దామోదరం సంజీవయ్య గ్రేట్ లీడర్, ఎవరైనా ఒప్పుకోవాల్సింది. ఎందుకంటే ఆయన పెద్ద మంత్రిగా స్థాయిలో ఉంటే వాళ్ళమ్మ గుడిసెలో ఉంది. అలాంటి నాయకులు ఇప్పుడు చూడగలుగుతాం మనము. వాళ్ళ మనవళ్ళు రాధాకృష్ణ సామాన్యులాగా వస్తారు. ఒక అంత గొప్ప మహనీయునికి మనం నివాళులు అర్పించాల్సిందే. కాకపోతే మనం ఇక్కడ జిల్లా పోరాటము, ఆదినారాయణ రెడ్డి గారి మండల పోరాటము, అన్నగారిది జిల్లా పోరాటం ప్లస్ అభ్యుదయ వేదిక, దళిత అభ్యుదయ వేదిక జిల్లా పోరాటం ప్లస్ ఇంకోటి అనుకున్నాం మనము, ఏది కర్నూలు జిల్లాకి దామోదరం సంజీవయ్య పేరు పెట్టడానికి మేము మద్దతు ఇస్తున్నాం సార్, వంద శాతం మద్దతు ఇస్తున్నాం. ఎందుకంటే అంత పెద్ద మహనీయుడిని మర్చిపోయినాం మనము. ఒక కాలేజీ కూడా ఆయన పేరు లేదు, చాలా సిగ్గుచేటి. అసలు ఆయన చరిత్ర వింటే మనకు రోమాలు తలుసుకుంటే నాకు రోమాలు లెక్కపడుతుంది. ఎందుకంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, డబ్బు లేదు, ఏం లేదు, పెద్ద వంశం కాదు. అట్లా మనిషి అడుగునంటే ఆయన్ని మనం సరిగ్గా గౌరవించలేదు మనం అనుకుంటున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఇది న్యాయమైన డిమాండే, తప్పకుండా దీనికోసం పోరాడదాం. కాకపోతే మనం ఏం చేయాలంటే నా సలహా సార్, ఏమన్నా మరి తప్పుగా అనుకోవద్దండి, జిల్లా గురించినప్పుడు జిల్లా మాట్లాడే ఆదోని జిల్లా దామోదరం సంజీవయ్య గారి పేరు అదొక సపరేట్ ప్రోగ్రామ్ పెడదాం. మండలం ఉంది, మీరు చాలాసార్లు పెట్టారు, ఇంకా పెడదాము. ఇది విరివిరిగా పెడితే బాగుంటుంది, అన్నీ కలిపేస్తే కన్ఫ్యూజన్ అవుతుంది, నా అభిప్రాయం ఇది. ఏమన్నా డిస్టర్బెన్స్ అవుతుంది, మెసేజ్ రాంగ్ పోతుంది అనమాట. మూడు బాణాలు వేసినట్టు అవుతుంది, ఒకే బాణం కరెక్ట్ కొడతాం మనం. మరి ఇది మీరు వ్యతిరేకించాలి అనుకోవద్దండి, నేను వంద శాతం సపోర్ట్ మీ కాజ్. న్యాయమైన అన్న రెడ్డి గారు ఎన్నేళ్ళ నుంచి పోరాడుతున్నారు, కానీ అసలు పెద్దారని పట్టించుకున్న నాదులు లేదు. మనమందరూ సాయం సపోర్ట్ చేసి అన్న రెడ్డి గారు ఏదనుకున్నారో అక్కడ యాభై పడకల ఆసుపత్రి కావచ్చు, అదేవిధంగా మండలం అన్ని సపోర్ట్ చేద్దాం. అన్నోళ్ళు మంచి కాజు, ఎందుకంటే లే క్లోజ్ చేద్దాం అన్నా,
మా హక్కును హరించకూడదు.
లే కొద్దిగా పూర్తి చేస్తాను, పూర్తి అయిపోయారు పెళ్ళి జరగాల, పెళ్లి ప్లస్ బర్త్డే అయితే కన్ఫ్యూజ్ అవుతుంది. అది నేను చెప్పేది. వ్యతిరేకి వంద శాతం సపోర్ట్ అన్న. దీక్ష కూర్చుంటే నేను కూడా ఒకరోజు దీక్ష కూర్చుంటా దామోదరం సంజీవయ్య కోసం, తప్పలేదు, ఎందుకంటే మా ఆయనని తలుసుకోవాలి మనం. కానీ మూడు కన్ఫ్యూజ్ అయితే ఏమవుతుందంటే మూడు సక్సెస్ కావు. ఇది నా అభిప్రాయం మాత్రమే. మీరు దానికి తోచిన విధంగా ప్రణాళిక వేసుకుంటే వంద శాతం ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక, ఆదోని జిల్లా సమితి ఎంహెచ్పిఎస్ తరఫున మీకు సహకారంగా ఉంటాము, సపోర్ట్ చేస్తాం. అవకాశం ఇచ్చిన.